చూడండి, స్మెల్కే నోరు ఊరిపోతుంది.
కాడ చూసారా, డిఫరెంట్గా ఉంది.
ఈ వీడియోకి కామెంట్ పెట్టు, kg ఎండు కావాలు పట్టు అని నేను ఒక షార్ట్ వీడియో చేశాను. ఆ షార్ట్ వీడియోకి ఎవరైతే బెస్ట్ కామెంట్ చేస్తారో వాళ్ళకి ఎండు కావాలు ఇస్తానన్నాను. ముందుగా 5 కామెంట్లు చేసిన వాళ్ళకి 5 సంచుల్లోకి kg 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 లెక్కన సర్దేద్దాం. చూడండి, స్మెల్కే నోరు ఊరిపోద్ది ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే 5 రోజులకి 5 సంచుల్లోకి సర్దేద్దాం.
1, 2, 3, 4, 5.
5 బెస్ట్ కామెంట్స్ ఎవరెవరు పెట్టారో కూడా చెప్తాను. మంచి స్మెల్ వస్తున్నాయి. ఈ ఎండు కావాలని పైన పొలుసు తీయండి కడిగేసి. ఫస్ట్ అయితే కాల్చుకొని తర్వాత పొలుసు తీసి దాని తర్వాత వండుకుంటేనే బాగుంటాయి. ఒక్కొక్కటి అర kg వచ్చింది. ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి, ఐదుగురికి. అయితే మన వీడియోకి బెస్ట్ కామెంట్లో ఐదుగురు పెట్టారు అన్నాను కదా, వాళ్ళు ఎవరంటే ఉమామహేశ్వరరావు, కోమటూరు లింగరాజు, సుకన్య అల్లు, బాబీ, నలుగురు రోజులు అయ్యారు. మిగతా ఒక్కడెవరు? మిగతా ఒక్కడెవరు లేరు. మిగిలిన 1 kg ఈ వీడియోకి ఎవరైతే బెస్ట్ కామెంట్ పెడతారో వాళ్ళకే ఇచ్చేస్తాను. ఈ వీడియోకి కామెంట్ పెట్టు, kg ఎండు కవ్వలు పట్టు. ఈ కవ్వల్లో మా ఊరు మరియం దగ్గర కొన్నాను. kg ఎంత పడింది, మీకు పంపించడానికి ఈ వీడియోకి ఎంత ఖర్చు అయింది, ఈ వీడియో లాస్ట్లో చెప్తాను, చివరి వరకు చూడండి. అయితే నలుగురు రోజులకి ఇస్తాను కదా, కానీ 2 మాత్రమే పార్సల్ పంపిస్తాను. మిగతా రెండింటిని నేనే డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళకి తీసుకొని ఇస్తాను. ఆట అదిరింది కదా. మొదటి పార్సల్ అయితే బాబీ ఫ్రమ్ అనకాపల్లి. బాబీ, బాబీ తమ్ముడువా అన్నవో బ్రదరో, నీకు 1 kg ఎండు కావాలు పంపిస్తాను. నీకు అందిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ నా నెంబర్ ఉంటే ఒక మెసేజ్ పడే, thank you message.
రెండోది వచ్చేసి సుకన్య అల్లు ఫ్రమ్ పూసపాటి రేగ అనుకుంటాను. సెల్ల నీకు కూడా సేమ్ యాజ్ is, ఒకవేళ నీకు తిరిగి చేరాయంటే ఇవి ఒక మెసేజ్ పడి ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే కామెంట్ రూపంలో యూట్యూబ్లో కానీ వాట్సాప్లో నా నెంబర్ ఉంటే పడే. మీ ఇద్దరు వాళ్ళకి డైరెక్ట్గా కొంచెం దూరం కాబట్టి మీకు పార్సల్ చేస్తాను. మిగతా ఇద్దరు వాళ్ళు దగ్గరలోనే ఉన్నారు. ఒకటి వచ్చేసి ఉమామహేశ్వరరావు దేవునల్తాడ, రెండోది కోమటూరు లింగరాజు. ఉమామహేశ్వరానికి ఫోన్ చేశాను, ఆయన పూండిలో ఉన్నాను అన్నారు. చలో పూండి.
పూండి అభి ఆగయా.
గైస్, 1 kg కవర్లు మాత్రమే ఇవ్వగలిగితే మాత్రం ఫస్ట్ ఇయ్యానికే ఇద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే అడ్రస్తో సహా పెట్టాడు బ్రో నాకు కావాలి అనుకుని. kg అర kg 2 kg, sorry 1 kg అర kg అర kg kg.
Thank you, thank you. ఇస్తావు అనుకోలేదు బ్రో.
మిగతా వాళ్ళకి కూడా నేను ఇచ్చేస్తాను బ్రో, మిగతా వాళ్ళకి కూడా నేను ఇచ్చేస్తాను. మీరు కూడా ఈ వీడియో కామెంట్ పెట్టండి, 1 kg ఎండు కావాలి పట్టండి.
ఓకే, అందరూ సపోర్ట్ చేయండి. సరే, మా వాడికి మరింత ముందుకు తీసుకెళ్ళండి, 10 మందికి పంచేలాగా చేయండి.
Okay okay,
Okay, thank you.
thank you, thank you. అన్న ఇది యాక్చువల్లీ దేవనాల్తానని అని చెప్పాడు, కాకపోతే పూండి వచ్చామన్న. పూండి వచ్చి చూస్తే అన్నయ్యకి మొబైల్ షాప్ కూడా ఉంది. అన్నయ్య కూడా మన వీడియో కామెంట్ చేశాడు, కవ్వాలనేవి kg ఇచ్చేస్తాను. గైస్ మార్నింగ్ 11 గంటలకు స్టార్ట్ చేసాము ఈ అంటే ఇవే ఇవ్వడానికి. ఇప్పుడు రాత్రి 8 గంటలు అవుతుంది. ఇంకా 2 పార్సల్స్ అనేవి ఇంకా పార్సల్ చేయలేదు, అవి రేపు పార్సల్ చేస్తాను. ఈ వీడియోకి దరిదాపులు చాలా ఎక్కువ కొద్దిగా కష్టం కాదు, కష్టం పడ్డాం అనుకోండి. నెక్స్ట్ అండ్ ఆల్సో ఈ వీడియోకి కానీ 1 లక్ష వ్యూస్ వచ్చేసి మీరు కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుని 1 లక్ష వ్యూస్ వస్తే కనుక కామెంట్ చేసి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఎండు కావాలి ఇస్తాను. పచ్చి చేపలు కూడా ఇవ్వచ్చు, కానీ పచ్చి చేపలు అనేటివి మీ దగ్గరికి వచ్చేటప్పటికి పోతాయి. అవి ఎండు కావాలనుకోండి స్టాక్ ఉంటాయి. నెక్స్ట్ అండ్ ఆల్సో దాన్ని మంచిగా యూజ్ చేసుకోవచ్చు, దాచి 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 తినొచ్చు కూడాను. అందువల్ల నేను ఎండు కావాలి మాత్రమే, అంటే ఎండు చేపలు మాత్రమే ఇవ్వాలనుకుంటాను అనమాట. మీరు ఏంటంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకుని 1 లక్ష వ్యూస్ కానీ వచ్చేసి మీరు కామెంట్ చేసి ఉంటే నేను తప్పకుండా మీకు ఎండు చేపలు అనేది పంపిస్తాను. Thank you for watching till the end. Thank you friend.